చూడమ్మా, ఆ పిల్లలాగే నిన్ను కూడా కాన్వెంట్లో చదివించాడు, బీటెక్ దాకా తీసుకెళ్ళాడు. మరి నీకు ఏ ఫెసిలిటీ ఇవ్వందే? నువ్వు బీటెక్ చదువుతుండగా విజయవాడలో బ్రాహ్మణ కుర్రోడు చరణ్ అనేవాడిని తీసుకొచ్చి ప్రేమించానంటే వాళ్ళ ఇంటికి మీ నాన్న వెళ్ళి ఆ సంబంధం ఖాయం చేసుకుని వచ్చాడు. ఆ తర్వాత నువ్వు చర్చి బ్యాచ్ అని తెలిసింది, అంటే నువ్వు చర్చికి వెళ్తావని తెలిసి వాళ్ళు బ్రాహ్మణులు కాబట్టి ఆ సంబంధం విత్డ్రా అయ్యారు. మరి విత్డ్రా అవడం వాళ్ళ తప్ప, అలాంటి వాడిని ప్రేమించడం నీ తప్ప, మీ నాన్న దీంట్లో నీకు ఇవ్వలేని ఫెసిలిటీ ఏమైనా ఉందమ్మా? అట్లా రీసెంట్గా పెళ్లి చేసుకున్నావు అని తెలిసింది, మీ నాన్న కార్డు కూడా ఇవ్వకుండా, అంటే కన్యాదానం వేరే వాళ్ళతో చేయించుకున్నా. మరి నీకు తండ్రి బతికుండగా కన్యాదానం చేశారంటే వాళ్ళు చచ్చిపోయి కన్యాదానం చేశారా, లేకపోతే మీ నాన్న చచ్చిపోయినట్ట, లేకపోతే మీరు ఆదివారం పెట్టే పిచ్చి బిర్యానీకి కక్కుతుపడి వచ్చి కన్యాదానం చేశారు? మరి వాళ్ళు ఎంత దరిద్రులో నాకు అర్థం కాలేదు. లేదా మీరు ఇచ్చే డబ్బులకి కక్కుతుపడి వచ్చారు. ఎందుకంటే తండ్రి బతికుండగా ఎవడో కూడా మేము చేస్తామని రారు, వచ్చారంటే వాళ్ళు ఎంత నిష్ట దరిద్రులో. సరే, అట్లాగే మీకు వచ్చిన పెద్దలు ఎవరమ్మా అంటే మరి ఒకళ్ళు మొగుడు బతికి చచ్చిపోయాడని చెప్పి యూనివర్సిటీ దగ్గర పేపర్లు వేసి కొట్టించుకునేది ఒకటి, తర్వాత మొగుడు కంపెనీకి వెళ్తున్నానని చెప్పి నర్సాపేటని కొట్టించుకొని మీ విజయవాడ వచ్చి కొట్టించుకునేది ఒకటి, మళ్ళీ తోటకని చెప్పి కొట్టించుకునేది ఒకటి. వీళ్ళు మీకు వచ్చిన పెద్ద మనుషులు, వాళ్ళు వాళ్ళు నిజాయితీ పరులు. నీ తండ్రి మాత్రం నచ్చనోడు, కెలికేసినోడు, ఫెసిలిటీ ఇవ్వనోడు. అట్లాగే మళ్ళీ ఎనిమిదేళ్ల క్రితం ఏమో ఒకరిని ప్రేమించి ఈరోజు ఉప్పులూరు రోడ్డుతో మరి పెళ్లి చేసుకున్నామంటే మీ క్యారెక్టర్ కూడా నిజాయితీ పరులే మీరు. మీ నాన్న కెలికేసినట్టు నచ్చనోడు. అట్లాగే మరి మీ ఫోన్లు మరి మీ నాన్నకి వాట్సాప్, ఫేస్బుక్లు, ట్విట్టర్లు అందరికీ కనబడతాయి, అంటే మీకు కనపడవు, అంటే మీరు బ్లాక్ లిస్ట్లో పెట్టుకున్నారు. అంటే మరి మీది బ్లాక్ బతుక, మీ నాన్నది బ్లాక్ బతుక, మీది దొంగ బతుక, మీ నాన్నది దొంగ బతుక. మరి మీ నాన్న నచ్చనోడా దీంట్లో? కన్న తండ్రికి కూడా ఫేస్బుక్లు, వాట్సాప్లు, ట్విట్టర్లు కనపడలేకుండా బ్లాక్లో పెట్టుకునే వాళ్ళు ఈ ప్రపంచంలో ఎవరైనా ఉంటారా? అది మీ క్యారెక్టర్, మీరు నిజాయితీ పరులు, అందుకని మీరు అందరికీ నచ్చేవాళ్ళు. మీ నాన్న నచ్చనోడు, కెలికేసినోడు, ఫెసిలిటీ ఇవ్వనోడమ్మా. బీటెక్ దాకా చదివించిన. మరి నేను చదువుకున్న వాళ్ళు తెలివిగల వాళ్ళు అనుకునేవాడిని ఇంతకుముందు. మరి మా నాన్న ఎప్పుడన్నా నేను అనుకుంటే డిగ్రీలు ఇవ్వలేదు అనుకునేవాడిని. మీలాంటి వాళ్ళు చూసాక ఇవ్వకపోవటం మంచిదని అర్థమైంది. ఓకే, అట్లాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. అలాగే ఈ వీడియో నచ్చిన వాళ్ళకి, అర్థమైన వాళ్ళకి అర్థమైతే, అర్థం కాని వాళ్ళకి కామెంట్ చేయండి.